నెల్లూరు నగరంలోని పూలే బొమ్మ ఎదురుగా Balaji Nagar centre S S chicken centre కలదు. బర్డ్ ఫ్లూ అనేది నెల్లూరులో ఎటువంటి ప్రభావం లేదని తమ ఖాతాదారులు అపోహలతో చికెన్ మానేశారని, ఇకనైనా ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా చికెను తినవచ్చునని తెలిపారు. రోజు జరిగే విఆర్సీ గ్రౌండ్స్ మైదానంలో చికెన్ మేళా దీనికి నిదర్శనమని ఎస్ఎస్ చికెన్ కార్యనిర్వాహకులు గోపిశెట్టి శ్రీనివాసులు తెలియజేశారు. తమ ఎస్ఎస్ చికెన్ సెంటర్ నందు బెస్ట్ క్వాలిటీ చికెన్ తో పాటు leg piece, lollipops, liver wings తదితర చికెన్ ఐటమ్స్ నాణ్యమైన క్వాలిటీతో అందించడం తమ లక్ష్యమని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఎటువంటి అపోహలు లేకుండా తమ వద్ద చికెన్ కొనుగోలు చేయవలసిందిగా కోరారు. కార్యక్రమంలో ఎస్ఎస్ చికెన్ కార్య నిర్వాహకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎస్ చికెన్ సెంటర్, బాలాజీ నగర్. ఈ బర్డ్ ఫ్లూ సమస్య మీద ఎన్నో పుకార్లు ప్రచురితం అవుతున్నాయి. కానీ బర్డ్ ఫ్లూ అనేది కేవలం అద్భుత కల్పనే. వాస్తవంగా బర్డ్ అంటే పక్షి, ఫ్లూ అంటే జ్వరం. అవి సామాన్యంగా ప్రతి ఫిబ్రవరి మార్చి నెలలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మన ప్రజలు, మా కస్టమర్లు కానీ భయపడుతున్న దానివల్ల కొంచెం వ్యాపారం తగ్గింది. ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు కానీ, పశుసంవర్ధక శాఖ అధికారి కానీ వీళ్ళు సిఆర్సి సెంటర్లో మేళా ఒకటి పెట్టి చికెన్ వల్ల ఎలాంటి, చికెన్ తిన్న దాని వల్ల ఎలాంటి ఇబ్బంది లేదని ప్రపోజల్ పెడుతున్నారు. పైన ఏంటంటే సెవెంటీ డిగ్రీస్ మీద ఉడికిన దానివల్ల ఎలాంటి వైరస్ సోకదనేది ఒక ప్రత్యేకత. దాని ప్రకారంగా WHO కూడా ప్రకటించింది. మనం already one fifty one sixty degrees పైన పోతాం, ఎలాంటి వైరస్ ఉన్నా అది కన్ఫామ్గా నశించిపోద్ది. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. కస్టమర్లు కానీ ప్రజానికం కానీ దీని మీద ఎలాంటి అపోహలు లేకుండా సురక్షితంగా తినవచ్చు.
ఇంకో విషయం ఏంటంటే, ఈ బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు చేపలు నెక్స్ట్ మటన్ ప్రైస్ ఆకాశాన్ని అంటింది. అంటే దాదాపు మటన్ వచ్చి పదమూడు వందలు, గెండి కేజీ చేప రెండు వందల యాభై దాకా పోయింది. నిజమేనా అది?
వాస్తవమే వాస్తవమే అంటే ప్రజల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఈ విధంగా కోళ్ళు చికెన్ తింటే ఇబ్బందులు వస్తాయి. ఎక్కడా లేదు. ఎక్కడన్నా ఒక మనిషి ఇబ్బంది పడటం కానీ దాని ద్వారా దెబ్బతింటాం కానీ అలాంటిది ఏం జరగలేదు, అసలు లేదు. బర్డ్ ఫ్లూ అనేది ఇందాక చెప్పాను మీకు, బర్డ్ అంటే పక్షి, ఫ్లూ అంటే జ్వరం. అది సామాన్య మనిషికి వస్తుందని ఇప్పుడు. కానీ ఏంటంటే వాటికి వ్యాక్సిన్ లేదు. దానివల్ల ఇది ప్రజల్లో ప్రభావితం అయిపోయి దానివల్ల చెడు ఈ విధంగా సంకేతాలు వెళ్ళిన దానివల్ల కొంచెం
అంటే దీన్ని బట్టి రూమర్ వల్లే జనాలు అపోహలు వెళ్ళి తినకుండా మానేశారు.
వాస్తవం వాస్తవం వాస్తవం.
ఓకే, అదే విధంగా అదే విధంగా ఇప్పుడు ఆ ఫ్లూ వచ్చినవి యాక్చువల్లీ ఈ సమ్మర్ సీజన్లో ఎవ్రీ ఇయర్ మనకి ఫ్లూ అనేది వస్తూ ఉంటుంది.
రెండోది
ఆ బర్డ్ ఫ్లూ అనేది అది ప్రతి సమ్మర్కి అట్లే ఉంటుందా?
వాస్తవం. మా ప్రతి జనవరి నుంచి ఈ మంచు కాలం ఫిబ్రవరి మార్చి దాకా కూడా ఉంటుంది
అంటే ఆ కోళ్ళకి జనరల్గా వచ్చేటువంటి అది వ్యాధి.
వ్యాధి.
ఓకే, మనకి జనరల్గా ఈ ఫ్లూ అనేది, బర్డ్ ఫ్లూ అనేది మన జిల్లాలోకి ఇంకా ప్రవహించలేదు.
లేదు లేదు,
సో వేరే రాష్ట్రాల్లో వచ్చింది.
తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ప్రభావం.
కానీ మనకి దాని ఎఫెక్ట్ చికెన్ తినటం మానేశారు, వాస్తవేనా?
మనకి చిత్తూరు నుంచి వస్తాయి. చిత్తూరు జిల్లా పలమనేరు నుంచి మనకి బర్డ్స్ వస్తాయి.
ఓకే,
మనకి ఎలాంటి వ్యాధులు లేవు.
ఇప్పుడు ఈరోజు ప్రైస్ విషయానికి వస్తే లైవ్ ఎంత ఉంది, మామూలు ఎంత ఉంది?
లైవ్ వచ్చి నూట ఐదు, మామూలుగా ఆర్డినరీ వచ్చి నూట తొంభై, స్కిన్లెస్ వచ్చి రెండు వందల పన్నెండు.
ఓకే, మీ పేరునా?
Srinivasulu Gopisetty.
Okay, thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.